ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేసే బాధ్యత తమ ప్రభుత్వానిదేనన్నారు రాష్ట్ర పరిశ్రమలు, IT, శాసనసభ వ్యవహారాల శాఖల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. తెలంగాణ రాష్ట్ర పరిశ్రమలు, IT, శాసనసభ వ్యవహారాల శాఖల మంత్రిగా పదవి చేపట్టి తొలిసారిగా పెద్దపల్లి జిల్లాకు వచ్చిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు విజయ రమణారావు, మక్కాన్ సింగ్, అడ్లూరి లక్ష్మణ్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. సుల్తానాబాద్ పట్టణంలోని హనుమాన్ దేవాలయంలో మంత్రి శ్రీధర్ బాబుచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సుల్తానాబాద్ నుండి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన మంత్రి శ్రీధర్ బాబుకు పలువురు కాంగ్రెస్ నాయకులు ఘన స్వాగతం పలుకుతూ సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెనువెంటనే ఆరు గ్యారంటీ హామీలలో రెండు పథకాలను అమలు చేసిందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా పది చెప్పి ఒకటి చేయమని ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసి తీరుతుందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసిందని విమర్శించారు. జిల్లా కేంద్రంలో ఆర్టీసీ బస్సు డిపోతో పాటు బైపాస్ నిర్మాణానికి సీఎం దృష్టికి తీసుకువెళ్లి అమలు చేసే బాధ్యత తీసుకుంటానని, జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ప్రతి ఒక్క కార్యక్రమం చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
ప్రభుత్వ విప్గా ఉన్న సోదరులు లక్ష్మణ్ కుమార్ గారిని మీరు పెద్దపల్లి మరి జిల్లా సం కేంద్రంలో ఉంటున్న కాంగ్రెస్ పార్టీ సోదరులు సాధారణంగా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన కృతి కొత్త మార్పుకు నాంది పలుకుతాం. అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ కేవలం ఒక్కరి గురించి కాదు, ప్రజల గురించి పనిచేసే కార్యక్రమాన్ని మొదలు పెడతాం.
ఈరోజు అదే ప్రజాస్వామికమైన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తాం. జవాబుదారితనంతో ఈ పరిపాలన యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్లే ఆలోచన ప్రయత్నం ఆచరణలో పెడతాం. ప్రభుత్వం అంటే కేవలం ఒక్కరికో ఇద్దరికో పనిచేసేది కాదు, యావత్ ప్రజానికానికి పనిచేసే ప్రభుత్వం ఇది. తెలంగాణ ఇచ్చింది దాని గురించని వారిలో కూడా మార్పు తీసుకొచ్చి వారి పరంగానే పనిచేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఆరు గ్యారంటీలు మొదలుపెట్టిన తరుణంలో రెండు గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చినాం. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఇచ్చిన వాగ్దానాన్ని మేము పూరించడం జరిగింది. అవునా కాదా? ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న సోదరిమణిని అడగండి. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచి ఆరు గ్యారంటీల భాగంలో ఉన్న వీటన్నిటిని అమలు తెచ్చాం. ఇంకో పది పదిహేను రోజుల్లో కూడా మరో రెండు గ్యారంటీలని ప్రజల ముందడుంచి అమలు చేయడం జరుగుతుందని మనవి చేస్తా ఉన్నా. సమయం చాలా అయింది. మరి ఎప్పుడో రెండు గంటలకో ఒంటి గంటకో వచ్చే తరుణంలో బాగా ఆలస్యమైంది. మరి గౌరవ మీ శాసనసభ్యులు విజయ రమణారావు గారు ఎన్నికైన రెండో రోజు నుంచే మాకు బైపాస్ కావాలి, పెద్దపల్లి బైపాస్ కావాలి, సుల్తానాబాద్ బైపాస్ కావాలి, ఆర్టీసీ బస్ స్టాండ్ కావాలి, బస్ డిపో కావాలి అని పదే పదే అసెంబ్లీలో కలిసిన అదే మాట. నేను విజయ్ బ్రేక్ఫాస్ట్ చేయమంటే ఇది కావాలి అంటాడు. ప్రభుత్వం వచ్చి పది రోజులు అయింది, కొద్దిగా సమయం పడుతుంది. ఆ ప్రభుత్వం గత ప్రభుత్వం ఖజానానంతా ఖాళీ చేసింది, తప్పకుండా చేద్దాం, ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెడదాం. ఈరోజు బైపాస్ తీసుకొద్దాం, ఆ బైపాస్ తీసుకొద్దాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు డిపో కూడా సాధించేందుకు నా పూర్తి స్థాయిలో సహకారం జరుగుతుంది. అదేవిధంగా మిత్రులు మా రాజ్ ఠాకూర్ గారు చెప్పారు, నేను గోదావరిఖని పోయినప్పుడు మరి ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో, బొగ్గు గనులకు సంబంధించిన కార్మికుల విషయంలో, కార్మికుల సమస్యల విషయంలో కానీ, పవర్ హౌస్ సంబంధించి ఒక ప్రధానమైన సమస్య విషయంలో కానీ, అక్కడ బైపాస్కు సంబంధించిన అంశం కానీ, మరి ఇక్కడ కానీ అక్కడ కానీ ధర్మపూర్లో కానీ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించే కార్యక్రమాలలో ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేసి ఈరోజు మీ ముందట ఉంచుతాం. అవన్నీ కూడా మేమందరం కూడా నెరవేర్చే కార్యక్రమం చేస్తాం. పరిశ్రమ రంగాన్ని చూసే బాధ్యత మా పైన పెట్టిన రాష్ట్రంలో ఈరోజు ఈ పెద్దపల్లి జిల్లాకు సంబంధించి మాంచెస్టర్ ఆఫ్ ఈస్ట్ గా రామగుండం ప్రక్కనున్న తరుణంలో అక్కడున్న ఆర్ఎఫ్సిఎల్ కానీ, సింగరేణి కానీ, అదేవిధంగా ఎన్టీపీసీ కానీ, దానికి సంబంధించిన అనుబంధిత ఆన్సిలరీసీ చిన్న ఫ్యాక్టరీలు, సూక్ష్మ మధ్యతర పరిశ్రమలను సమానంగా ఈరోజు మంథనిలో కానీ గోదావరి ఖనిలో కానీ ఇదే పెద్దపల్లిలో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. ఉపాధి కల్పిద్దాం నిరుద్యోగ యువతకి. పది మంది కొత్త పారిశ్రామికవేత్తలను తయారు చేద్దాం. ఒక ఉదాహరణగా నిలబడే ప్రయత్నం చేస్తా. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో అని మనవి చేస్తా ఉన్నా. చెప్పేది అనేక విషయాలు ఉంటాయి, మనం ఓపికతో పోదాం. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగిందో శాసనసభ్యులందరినీ కూడా రేపు రాబోయే కాలంలో పార్లమెంట్లో కూడా అదే విధమైన ప్రయత్నం మీరందరూ కూడా చేసి మనం నిలబెడదాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కేంద్రంలో రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చూసే వరకు మనం అందరం కృషి చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో అవగాహన ఉన్న వ్యక్తి, మీ శాసనసభ్యులు విజయరమణారావు గారికి చాలా సన్నిహితం ఉన్న వ్యక్తి. దానితో పాటు నాకున్న చొరవతో ఇక్కడున్న సమస్యలను కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామనే నమ్మకం ఉంది. చేసి తీర్చే ప్రయత్నం చేద్దాం. వాళ్ళలాగా పది చెప్పి ఒకటి చేయం, ఒకటి చెప్పి పది చేసే కార్యక్రమాలు చేద్దామని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మీ అందరూ కూడా ప్రేమపూర్వకంగా అభిమానంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చేసి మా కార్యకర్తలు నాయకులు నన్ను స్వాగతించినందుకు.